బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి జిల్లా స్థాయి బ్యాంకర్ల కమిటీ సమీక్ష సమావేశంలో ఉత్పత్తి రంగాలపై బ్యాంకర్లు దృష్టి సారించాల్సిందని, జీవనోపాధి వృద్ధికి అధిక రుణాలు అందించాల్సిందని ఆదేశించారు. మహిళల ఆర్థిక స్వాతంత్ర్యానికి స్వయం ఉపాధి యూనిట్ల స్థాపనకు ప్రోత్సాహం ఇవ్వాలని, స్మాల్, మిడ్, మైక్రో పరిశ్రమలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో RBI LDO Abhishek, LDM Sivakrishna, NABARD DDM Ravikumar, Union Bank regional manager Madhuri, ఇతర జాతీయ బ్యాంకుల అధికారులు పాల్గొన్నారు.
ఉండదు.
ఉండదు.
నేను ఆ వెరైటీ కూడా చెప్పేస్తున్నాను. మీది భూమిలో వెబ్ల్యాండ్లో మీ పేరు ఉంది, శ్రీనివాసరావు ఉన్నారు. అదే శ్రీనివాసరావు గారి భూమి నిషేధ జాబితాలో ఉంది. అప్పుడు మీరు నేరుగా నిషేధ జాబితా నుంచి తొలగించమని సచివాలయంకి వెళ్ళి మీ ఖాతా నెంబర్, పట్టా నెంబర్ అంటే సర్వే నెంబర్ చెప్పేసి 550 రూపాయలు కట్టి రుసుము అంటారు, రసీదు తీసుకుంటారు. అది నాకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అది ఆమె నాకు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇప్పుడు నిషేధ జాబితాలో కూడా ఉంది, శ్రీనివాసరావు అని పేరు లేదు, కాకపోతే మీదే అది భూమి. వెబ్ల్యాండ్లో ప్రభుత్వ భూమి అంటే అప్పుడు మీరు వెబ్ల్యాండ్ కరెక్షన్ అంటే ప్రభుత్వ భూమి కాదు నాకు. అట్లే శ్రీనివాసరావు కాదు కొండలరావు అని ఉన్నాడు, కొండలరావుది కాదు ఇది భూమి, నాది శ్రీనివాసరావు అంటే అది కూడా వెబ్ల్యాండ్ కరెక్షన్. సో అప్పుడు కొండలరావు కాదు శ్రీనివాసరావు అని మార్చుతాం. సో ఇది రెండు.
దాన్ని సబ్మిట్ చేయాలి.
కనుక ఇది ప్రభుత్వ భూమి కాదంటున్నారు కదా, అది కూడా మనం నేరుగా 22Aలోనే తీసుకుంది, కానీ 22Aలో ఉంది. అప్పుడు అసెస్డ్.